ఈ ఎండల ఎటన్నా పోయొస్తే చాలు పెయ్యి మీద ఇన్ని నీళ్లు జల్లుకొని తానం చేయకుంటే ఒళ్ళంతా శీదర శీదర అన్నట్లే ఉంటది. అట్లా ఒకనాడు తానం చేయకుంటేనే పెయ్యి అంతా ఎట్లనో పాడైతది. అసొంటిది ఒకాడ అక్కడోళ్ళంతా రోజుల కమానం తానాలు చేయకుండా ఉంటుర్రంటే ఎట్లుంటది? ఏ ఊక ఇయాల రేపు పొద్దుమాపు తానం చేయకుంటేనే పెయ్యి అంతా షిట షిట పెడుతుంది. అసొంటిది రోజులకు రోజులు ఎట్లుంటారు అని అనుకుంటుర్రా? ఉంటుర్రట. చూడుర్రి ఎందుకుంటుర్రా అట్లా మీకే తెలుస్తుంది. ఈ ఎండలు చల్లగుండా ఇట్లా షురువైనాయో లేదో అప్పుడే జనాలను సుడి పెడుతున్నాయి. ఇక ఇప్పటికే శానా జాగల్లో నీళ్లు లేక జనం అవస్థలు తీస్తుర్రు. అన్ని దిక్కులేమో గాని బెంగళూరుకెళ్ళి పోతే కన్నమ కష్టాలు శీతమ షెర్లైతున్నాయట అక్కడి పబ్లిక్ కు. బెంగళూరు పట్నంలో ఉంటున్నోళ్ళు నీళ్లు లేక బట్టలు ఉతకాలంటే భయపడుతుర్రట. తానం చేద్దామంటే జలజరం పడుతుందట. ఇప్పుడు గదంతా అవసరమా, రేపు చూద్దాం తి, ఎల్లుండి చేద్దాం తి అన్నట్టే నెలకు నాలుగైదు మాటలనే తానాలు చేస్తున్నారట. తిన్న గిన్నెలు దోమ్దామన్నా నీళ్లు లేక బయట నుంచి ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకుంటున్నారట. అట్లా దినం డ్రమ్ము నీళ్ళొస్తేనే సరిపోయే ఇంటికి బిందె నీళ్ళే వచ్చేటాళ్లకు అవి ఏ మాటికి సరిపోక ఒక్కొక్క నీటి బొట్టు దాసి దాసి వాడుకుంటుర్రట అక్కడి పబ్లిక్. కొన్ని జాగల్ల నీళ్లు లేక బళ్ళలకు సెలవులిచ్చి ఇంటికాడ నుంచి ఆన్లైన్ చదువులు చెప్తుర్రంటే చూడుర్రి అక్కడ నీళ్ళకెంత తిప్పలైతున్నదో. అటు ట్యాంకర్లు తెప్పించి పోపిద్దామన్నా అవి ఏ మూలకు సాల్తలేవట. ఇక పబ్లిక్ నీళ్లకు గింత తిప్పలు పడుతుంటే అటు సర్కారేమో ఎవ్వళ్ళు నీళ్లు వట్టిగా పారబోయొద్దు, నీళ్లతోటి బండ్లు కడగొద్దు, ఆటలాడొద్దు అని ఆర్డర్లేస్తున్నారట. ఇక పట్నం మొత్తంలో సినిమా టాకీస్లు పెద్ద పెద్ద దుకాణాలల్లా తాగేతానికి తప్ప ఇంకా దేనికి కూడా వట్టిగా నీళ్లు పారబోయొద్దని బోర్డులు పెట్టిర్రట. అగట్ల పారబోస్తే ఐదు వేల రూపాయల జరిమానా వేస్తాం, చెప్పింది ఈనకుండా మళ్ళీ అట్లనే వేస్తే ఇంకొక ఐదు వందలు ఎక్కువ వేస్తామని చెప్తుర్రట. ఇంత తక్లీబైతున్నదంటే కూడా సర్కారోళ్లకు చెవు మీద పేను వారినట్టు కూడా లేదనుకుంటా కోపానికి వస్తుర్రు అక్కడి పబ్లిక్. ఎంతసేపు బిల్డింగ్లు రోడ్లు కట్టుడే కాదు, నీళ్ళనెట్లా కాపాడుకోవాలో సోచాయించుర్రి సార్లు అని అనుకుంటా మస్తు గరానికి వస్తుర్రు. ఏమో పొర్రి గీ నీళ్ళ తిప్పల తప్పుడేమో గాని ఈగింత ఎక్కువనే పెరిగేటట్టున్నది అని అనుకుంటుర్రట అక్కడి బెంగళూరు పబ్లిక్. వానదేవుడన్నా ఓ చల్లని సూపు చూసి ఓ డల్లు పడితే మాకింత ఆసరవ్వు అని అనుకుంటా మొక్కులు పెట్టుకుంటుర్రట ఈగింత మంది. మరి చూడాలే అక్కడి పబ్లిక్కు గీ నీళ్ళ తిప్పలు ఎన్నడ తప్పుతుందో ఏమో అనేటిదిగా.